జులై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను కార్మికుల విజయవంతం చేయాలని ఏఐసిసిటియు యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు అక్కనపల్లి యాదగిరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రొయ్యల రాజులు పిలుపునిచ్చారు. మంగళవారం రోజున హనుమకొండ జిల్లాలో ఏఐసిసిటియు రాష్ట్ర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాలన్నారు. పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మికులకు ఉన్న హక్కులను కాలరాస్తున్నారన్నారు. పని గంటలు పెంచడంతో పాటు కార్మిక వర్గాన్ని ఐక్యంగా లేకుండా నాలుగు లేబర్ కోడ్లను బలిచ్చే విధంగా తీసుకొచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసిటియు రాష్ట్ర నాయకులు రమేష్ రాజా, కాజా, మహంకాళి శ్రీనివాస్, ఎం రాజయ్య, కళావతి, కళింగరాజు, జీడి సోమయ్య, మొగిలి నాగరాజు, బొట్ల ప్రభాకర్, సత్యనారాయణ, పలు జిల్లాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
కార్మిక వర్గం అనేక సమస్యల మీద పోరాడి అనేక త్యాగాలు చేసి పోరాటాల్లో ఆరితేరి ఈ పాలకవర్గ ప్రభుత్వాల మీద పోరాడి అనేక విజయాలు సాధించింది, అనేక హక్కులను సాధించుకుంది. ఈనాడు ఈ పాలకులు, ఇప్పుడు దేశాన్ని పాలిస్తున్న పాలకులు, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కారు కార్మికులను ఇవాళ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఉన్న కార్మిక చట్టాలన్నింటినీ మార్పు చేసేసి అది పెద్ద కోటీశ్వరులకు అనుకూలంగా మార్చేసి ఉన్న వాళ్లకు చుట్టాలుగా ఈ చట్టాలను మార్చి కార్మికులకు అన్యాయం చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం కళ్ళు తెరవాలని ఈ జూలై తొమ్మిదవ తారీఖు నాడు భారతదేశంలో అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొనాలని, అన్ని రంగాల కార్మికులు తగిన బుద్ధి ఈ పాలక వర్గానికి చెప్పాలని, ముఖ్యంగా మోడీ సర్కారు ఖబర్దార్, ఇప్పటికైనా నీ కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు మానుకొని కార్మిక వర్గాన్ని ఈ లేబర్ కోడ్లను ఏ తీసుకొచ్చావో వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి, వాటిని రద్దు చేయాలని చెప్పి మేము ఏ ఏఐసిసిటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎండి ఖాజా మొహినుద్దీన్, నేను ఏఐసిసిటియు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
ఏఐసిసిటియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ.
ఈరోజు మా వరంగల్లో రాష్ట్ర కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా జూలై తొమ్మిదో తారీఖు నాడు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం అంతా పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. అట్లాగే ఈ పాలక వర్గాలు చేస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సమావేశం డిమాండ్ చేసింది. ఈరోజు లేబర్ చట్టాల్లో ప్రధానంగా పని గంటలని పన్నెండు గంటల పని విధానాన్ని అమలు చేయాలని, అట్లాగే కనీస వేతనం అంటూ లేకుండా యజమాని దయాదాక్షిణ్యాలకు వదిలేసే ఆ చట్టాన్ని ఈరోజు లేబర్ కోడ్లో పెట్టడం జరిగింది. అట్లాగే సమ్మె చేసే హక్కు కానీ, అట్లాగే యూనియన్ రిజిస్ట్రేషన్ చేసే హక్కులు కూడా తీసేసి మొత్తం కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు బానిసలుగా తీర్చిదిద్దడం కోసం ఈ కార్మిక చట్టాల ఉద్దేశంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల రేపు తొమ్మిదవ తారీఖు నాడు ఈ దేశంలో ఉన్నటువంటి నలభై ఐదు కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు, అట్లాగే ఉద్యోగ సంఘాలు, అట్లాగే ప్రజా సంఘాలు, అట్లాగే వామపక్ష పార్టీలతోటి పెద్ద ఎత్తున వీధుల మీద వచ్చి ఈ పాలక వర్గం మీద ఉత్పత్తినంతా ఆపి ఒత్తిడి చేయడం కోసం మేము పెద్ద ఎత్తున దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తున్నాం. ఈ సమ్మెతోటి ఇప్పుడున్నటువంటి మోడీ ప్రభుత్వం అట్లాగే పెట్టుబడిదారి వర్గం వెనుకకు పోకపోతే, ఈ నాలుగు కోడ్లను రద్దు చేయకపోతే భవిష్యత్తులో రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఇంకా మరిన్ని సమ్మెలు చేసి పెద్ద సమస్యల పోరాటాలు చేయడం కోసం మా ఏఐసిసిటి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అరే మాట్లాడండి.
ఏఐసిసిటియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ.
వర వరంగల్ హన్మకొండ ప్రాంతంలో ఏఐసిసిటియు రాష్ట్ర కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో జూలై తొమ్మిదో తారీఖు నాడు జరిగేటువంటి జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి తీర్మానించడం జరిగింది. దీనికోసము రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రంగాల కార్మికులందరూ ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పి ఏఐసిసిటియు సంఘం నుంచి మేము కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని చెప్పి, లేకపోతే ఈ సమ్మె అనంతరం కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని అంతా ఏకం చేసి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు అక్కెనపల్లి యాదగిరి, ఏఐసిసిటియు రాష్ట్ర అధ్యక్షుడు.
జిందాబాద్ ఏఐసిసిటియు. సాధిస్తాం కార్మిక హక్కులను, సాధిస్తాం కార్మిక హక్కులను. జూలై తొమ్మిదిన జయప్రదం చేయండి దేశాల సమ్మెను. జూలై తొమ్మిదిన జయప్రదం చేయండి.